సచివాలయ ఉద్యోగులు మొత్తానికి మొండికేసేశారు, కొన్ని చోట్ల మొండికేశారనే చెప్పాలి. అలాగని చెప్పి జగమొండితనం అయితే చూపించలేదు. అంటే మేము పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళని చూపించట్లేదు. వాళ్ళు విధులు నిర్వర్తిస్తూ వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు. నల్ల రిబ్బన్లు ధరించడం, కొన్ని చోట్ల డోర్ డెలివరీ ఆపేయడం, మీరే వచ్చి తీసుకోండి అని చెప్పడం, కొన్ని చోట్ల అసలు దీనికి సంబంధం లేకుండా యథావిధిగా వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించేయడం, మనసులో బాధ ఉన్నా, ఎందుకంటే వీళ్ళల్లో కూడా రెండు జేఏసీలు ఉండడం ఇదొక కారణం. అలాగని చెప్పి పూర్తిగా మొండితనంగా వెళ్ళట్లేదు. వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన ఏంటి అంటే, వాలంటీర్లు చేసే పనులు మాతో చేస్తున్నారు, మా పనులు, మా విధులు, విధానాలు అన్నీ మారిపోయినాయి. అలాగే వాళ్ళకి కొన్ని డిమాండ్లు, కొన్ని ప్రమోషన్లు, కొన్ని ఇంక్రిమెంట్స్ సంబంధించి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. వాటి సాధన కోసం కృషి చేసే దాంట్లో భాగంగా ఇలా కొంచెం మొండిగా వ్యవహరించక తప్పట్లేదు. అలాగని చెప్పి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అక్కడ ఉద్యోగులకు ఉండదు, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ అది. కాకపోతే అది వాలంటీర్లు చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళతో చేయించడం, వాలంటీర్ అనే వ్యవస్థను కంప్లీట్గా తీసేసి ఇక్కడ మళ్ళీ రేషనలైజేషన్ పేరుతో మూడు విభాగాలుగా సచివాలయ ఉద్యోగులను విభజించేసి వాళ్ళకి సర్వేల పేరుతో వాళ్ళని ఎప్పుడు రోడ్ల మీద తిప్పడం, ఇంటింటికి ఏదో ఒక సర్వే, ఒక సర్వే అయితే ఇంకో సర్వే, ఇంకో సర్వే, ఇంకో సర్వే, వాళ్ళ అసలు పనులు అయితే పక్కకి వెళ్ళిపోయినాయి. అసలు కొన్ని పనులు కట్ చేసేసారు, సర్టిఫికెట్లు ఇవ్వడం ఇలాంటి అవి ఆల్రెడీ ఇప్పుడు మీ సేవలు వచ్చేసినాయి, మళ్ళీ యథావిధిగా నడుస్తున్నాయి. దానికి తోడు ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ఇవన్నీ తీసుకొచ్చేసారు కాబట్టి దీంతో వీళ్ళకి ఉద్యోగ భద్రత అయితే ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులే కాబట్టి ఉద్యోగాలు వాలంటీర్లు తీసినట్టు తీసేయడం అయితే కుదరదు. అలాగని చెప్పి వీళ్ళ విధులు అయితే మార్చేశారు. ఆ విధుల మీద పోరాటం జరుగుతుంది. అందులో కాస్తంత మొండితనం అయితే చూపిస్తున్నారు కొన్ని చోట్ల ఉద్యోగులు అనేది. అయినా ప్రభుత్వం కదులుతుందా, ముందుకు వస్తుందనే చూడాలి.